బిల్డింగ్ కట్టడం కాదు చర్చ్ అంటే. ఇదిగో మనం క్రిస్మస్ వచ్చింది, మెదక్ చర్చికి వెళ్దాం. క్రిస్మస్ వచ్చింది, కల్వరి టెంపుల్కి వెళ్దాం. క్రిస్మస్ వచ్చింది, ఇదిగో అక్కడికి బెల్లంపల్లి వెళ్దాం అనుకుంటారు. కానీ ఆ బిల్డింగ్స్ దేవుడు ఇష్టపడడు. అంటే అక్కడ కాంగ్రిగేషన్ దేవుడు ఇష్టపడతాడు, నేను కాదనట్లేదు. కానీ మనం అంటే చాలా ఇష్టం దేవునికి. దేవునికి మనం అంటే ఎంత ఇష్టం చెప్పమంటారా? ఎంత ఇష్టం అంటే పరలోకం కూడా నాకు అవసరం లేదన్నాడు దేవుడు. కుడి చేతిని దేవుని స్తోత్రం. ఏం అవసరం లేదన్నాడు దేవుడు? అసలు నాకు లోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి రూపాంతరం చెందాడు. ఒక కొండ మీదకి వెళ్ళి ఆయన రూపాంతరం చెందితే అక్కడ ఏం జరిగింది? ఆయన వస్త్రాలు తెల్లగైనాయంట. చెప్పండి, ఏమైనా వస్త్రాలు తెల్లగైపోయినాయి. ఆయన వెలుగుగా, వెలుగులో నిండుకున్నావు, నీవు నీ గర్భంలో కుమారుడు పుట్టబోతున్నాడు అని చెప్పి చెప్పగానే ఆమె అన్నది, అయ్యో నేను పురుషుని ఎరగని దానను కదా, ఇది నాకెలా సంభవిస్తుందంటే అప్పుడు ఆ దేవదూత చెప్తున్నాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. దేవునికి స్తోత్రం. 35వ వచనం చూస్తున్నాం. ఆ దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై, ఏమయ్యాడట? పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూస్తున్నారా? ధవలవర్ణుడు అనగా పరిశుద్ధుడు, తెలుపుకు సంబంధించినటువంటి వాడు, పవిత్రతకు సంబంధించినటువంటి వాడు. సర్వోన్నతుని యొక్క శక్తి ఆ యొక్క కన్య మరియను కమ్ముకున్నప్పుడు ఆమె గర్భవతి అయి దేవుని శక్తి ద్వారా గర్భవతి అయి కుమారుని కనింది. దేవుని శక్తి ద్వారా పుట్టాడు కనుక ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన పవిత్రుడు. ఆయన ఈ లోకంతో ఒక సవాల్ విసిరాడు, ఏమనంటే నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించును అన్నాడు. కాబట్టి ఆయనలో ఏ పాపము కూడా లేదండి. కామ, క్రోధ, మోహ, మద మత్సర్యాలకు అతీతంగా జన్మించిన వాడు, అతీతంగా జీవించిన వాడు. ఆయన ఈ భూమి మీద ఎక్కడ కూడా నా కోసం దేవాలయం కట్టమని చెప్పలేదు, నా కోసం మీరు ఎకరాలు సంపాదించండి అని చెప్పలేదు, నా కోసం భూమి మీద మీరు ఏదైనా ఫిజికల్గా చేయండి అని చెప్పలేదు. కానీ మనుషుల ప్రేమ, క్షమ. దేవునికి స్తోత్రం. నిజంగా పెద్ద చర్చి కట్టిన వాళ్ళంటే దేవునికి ఇష్టం ఉండదు. మీరు ఎవరైనా తీసుకురా నేను మాట్లాడతా. చర్చి పెద్దది కట్టడం అంటే ఈ బిల్డింగ్ కట్టడం కాదు. చర్చ్ అంటే ఇదిగో మనం క్రిస్మస్ వచ్చింది, మెదక్ చర్చికి వెళ్దాం. క్రిస్మస్ వచ్చింది, కల్వరి టెంపుల్కి వెళ్దాం. క్రిస్మస్ వచ్చింది, ఇదిగో అక్కడికి బెల్లంపల్లి వెళ్దాం అనుకుంటారు. కానీ ఆ బిల్డింగ్స్ దేవుడు ఇష్టపడడు. అంటే అక్కడ కాంగ్రిగేషన్ దేవుడు ఇష్టపడతాడు, నేను కాదనట్లేదు. కానీ మనం అంటే చాలా ఇష్టం దేవునికి. దేవునికి మనం అంటే ఎంత ఇష్టం చెప్పమంటారా? ఎంత ఇష్టం అంటే పరలోకం కూడా నాకు అవసరం లేదన్నాడు దేవుడు. కుడి చేతిని దేవుని స్తోత్రం. ఏం అవసరం లేదన్నాడు దేవుడు? అసలు నాకు లోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి.